నవగ్రహాలు అంటే 9 గ్రహాలు. హిందూ జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ఈ 9 గ్రహాలు మానవ జీవితాలపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతాయని నమ్ముతారు. అవి సూర్యుడు, చంద్రుడు, కుజుడు, అంగారకుడు, బుధుడు, గురుడు, బృహస్పతి, శుక్రుడు, శని, రాహువు మరియు కేతువు. ప్రతి గ్రహం ఒక నిర్దిష్ట శక్తిని, కర్మను మరియు జీవితంలోని వివిధ అంశాలను సూచిస్తుంది. యాస్టరిస్క్ సూర్యుడు ఆత్మ, అధికారం, తండ్రిని సూచిస్తాడు. యాస్టరిస్క్ చంద్రుడు మనస్సు, తల్లి, భావోద్వేగాలను సూచిస్తాడు. యాస్టరిస్క్ కుజుడు ధైర్యం, శక్తి, సోదరులను సూచిస్తాడు. యాస్టరిస్క్ బుధుడు తెలివితేటలు, కమ్యూనికేషన్, విద్యను సూచిస్తాడు. యాస్టరిస్క్ గురుడు జ్ఞానం, అదృష్టం, ఆధ్యాత్మికతను సూచిస్తాడు. యాస్టరిస్క్ శుక్రుడు ప్రేమ, అందం, సంపద, వైవాహిక జీవితాన్ని సూచిస్తాడు. యాస్టరిస్క్ శని కర్మ, క్రమశిక్షణ, కష్టాలను సూచిస్తాడు. యాస్టరిస్క్ రాహువు ఆకస్మిక మార్పులు, భ్రమలు, కోరికలను సూచిస్తాడు. యాస్టరిస్క్ కేతువు విముక్తి, ఆధ్యాత్మికత, మోక్షాన్ని సూచిస్తాడు. ఈ గ్రహాల స్థానాలు మరియు కదలికలు వ్యక్తుల జీవితంలో జరిగే శుభ, అశుభ ఫలితాలను నిర్ణయిస్తాయని విశ్వసిస్తారు.